ఫ్రెండ్స్, మనకి Agniveerarmy జీడీకి సంబంధించినటువంటిది అండ్ అదేవిధంగా ఏదైతే సిక్స్టీన్త్ రోజు రిలీజ్ అవ్వాల్సినటువంటి అన్ని ట్రేడ్స్ యొక్క అడ్మిట్ కార్డ్స్ అయితే వస్తున్నాయి. ఓన్లీ మనకి ఏంటంటే షెడ్యూల్ వైజ్గా మీరు స్క్రీన్ పైన చూసుకోవచ్చు. సిక్స్టీన్త్ డేట్ రోజుకి మనకు ఓన్లీ జీడీ వాళ్ళే వస్తాయి, రిమైనింగ్ వాళ్ళ అందరూ కూడా ఎయిటీన్త్ వస్తాయి అని చెప్పేసి మనకి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నేను ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి హాల్ టికెట్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఒకసారి క్లియర్ కట్గా చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. స్టెప్ బై స్టెప్ చెప్తాను. నెక్స్ట్ వీడియోలో నేను దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్తూ ఉంటాను, ఓకేనా. అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది మనకి యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు వీలైనంత వరకు ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్లో జాయిన్ అవుతూనే మనకి ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ తెచ్చుకొని మనము గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, అడ్మిట్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకొని స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీ ఫోన్లోనే నీ క్లియర్గా నోట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని ఏ రోజు ఎగ్జామినేషన్ ఉందో ఆ రోజు నాకైతే డేట్ కమెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా.
ఫ్రెండ్స్, మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి U F J U S dot com website open చేయండి, ఓకేనా. ఎలా అంటే U F J U S dot com website open చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది అన్నట్టు. క్లిక్ చేస్తే ఇలా వచ్చాక పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్ డైరెక్ట్ లింక్ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేశాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే అడ్మిట్ కార్డు డైరెక్ట్ లింక్ అని ఉంటుంది. Agniveerarmy జీడీది మాత్రమే ఇప్పుడు వచ్చింది, సిక్స్టీన్త్ రోజు వచ్చింది. రిమైనింగ్ ట్రేడ్ అందరి వాళ్ళవి ఎయిటీన్త్ రోజు వస్తాయి. ఎయిటీన్త్ రోజు ఈవినింగ్ సిక్స్త్ తర్వాత వస్తాయి, సిక్స్ ఓ క్లాక్ తర్వాత. ఓకే, సో జీడీ వాళ్ళు క్లిక్ here పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీకు సో ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా వచ్చాక మీకు ఇక్కడ రూల్ నెంబర్ అడుగుతుంది, కింద వచ్చేసి పాస్వర్డ్ అడుగుతుంది. మరి రూల్ నెంబర్ అనేది తెలియని వాళ్ళు ఏ విధంగా తెలుసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. సో మీరు మీ యొక్క రూల్ నెంబర్ కావాలి అనుకుంటే జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ ఏదైతే మెయిల్ ఐడి తర్వాత పాస్వర్డ్ ఇన్ చేసి లాగిన్ అయిపోతారు కదా. ఇలా ఇవ్వగానే మీ నేమ్ వస్తుంది ఈ విధంగా. దీనిపైన క్లిక్ చేసి మీకు అయితే డాష్ బోర్డ్ కనిపిస్తుంది. ఇక్కడ హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వెళ్ళండి. మీరు ఇంతవరకు ఎన్ని అప్లికేషన్ చేశారో ఆర్మీకి సంబంధించిన అన్నీ ఉంటాయి. సో లేటెస్ట్గా అప్లై చేసింది ఏదైతే ఉందో సో దానిపైన మీరైతే చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది కాదు, ఇది మరి ఇప్పుడు ఉంది కదా, ఇది మనది ఇప్పటిది అన్నట్టు. కాబట్టి ఈ రూల్ నెంబర్ చూసుకోవాలి. ఈ రూల్ నెంబర్ని మనం కాపీ చేసుకోవాలి. మనము టైప్ చేసే అంత చిన్న నెంబర్ ఏం కాదు ఇది. సో ప్రతిదీ ఏ లెటర్ పైన కానీ మనకి మిస్టేక్ అయిపోతుంది. కాబట్టి దీన్ని కాపీ చేసుకోండి. ఇలా కాపీ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడికి వచ్చి సో ఏదైతే యూఎఫ్జేఎస్ నుంచి లింక్ ఉంది కదా, ఆ లింక్ పైన మనకు వచ్చేస్తాం కదా. సో ఇక్కడ పేస్ట్ చేయాలన్నట్టు. ఓకే, పాస్వర్డ్ వచ్చేసి ఏ విధంగా పెట్టుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ పెట్టాలి. సో ఎటువంటి ఫార్వర్డ్ స్లాష్ లెవెన్ పెట్టొద్దు. ఇక్కడ క్యాప్చా అడుగుతుంది కదా, క్యాప్చా కూడా ఇచ్చేసేయండి. వచ్చాక లాగిన్ పైన క్లిక్ చేయండి. ఓకే, ఇలా క్లిక్ చేశాక మీకు రూల్ నెంబర్ ఆటోమేటిక్గా ఉంటుంది. తర్వాత ఓల్డ్ పాస్వర్డ్ అనేది డిఫాల్ట్గా ఉంటుంది. మన న్యూ పాస్వర్డ్ అడుగుతుంది. మనము క్రియేట్ చేసుకోవాల్సిన పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఏ ఫార్మేట్లో ఉండాలనేది నేను చెప్తాను చూడండి. ఓల్డ్ పాస్వర్డ్, న్యూ పాస్వర్డ్ ఇవన్నీ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవన్నీ అడుగుతుంది. అయితే పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తా చూడండి. సో ఫస్ట్ థింగ్ మీరు ఏంటంటే ఫస్ట్ లెటర్ మనకు క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. సో ఇక్కడ మీకు రాసి చూపిస్తాను. ఓకే, క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. క్యాపిటల్ లెటర్స్లో సో ఇలా చూపిస్తున్నాను చూడండి. సో అండ్ తర్వాత ఒక special character at the rate ఉండి వన్ టూ త్రీ అలా పెట్టుకోండి. మీ నేమ్ పెట్టుకొని ఫస్ట్ లెటర్ మీ నేమ్లో క్యాపిటల్ పెట్టుకొని మీ ఎట్ the rate పెట్టుకొని వన్ టూ త్రీ పెట్టుకోండి. అలా మనం ఇచ్చేసిన తర్వాత కన్ఫర్మ్ ఇచ్చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత చేంజ్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయాలి. ఓకే అని వస్తుంది. ఓకే పైన క్లిక్ చేయండి. చేశాక రూల్ నెంబర్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఇందాక ఇప్పుడు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఉంది కదా, ఆ పాస్వర్డ్ మీరు ఇక్కడ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయండి. ఒక్కొన్నిసార్లు ఏంటంటే సర్వర్ డౌన్ అవుతుంది. నేను మళ్ళీ ట్రై చేస్తాను, వచ్చింది. పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది, అక్కడ చూపిస్తుంది. దాని పక్కన అడ్మిట్ కార్డ్ అని ఉంటుంది. ఈ అడ్మిట్ కార్డ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తా. సో ఇక్కడ మనకి అగ్నివీర్ జనరల్ డ్యూటీ అని ఉంది కదా. సో ఇక్కడ డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ ఉంది. ఇక్కడ అడ్మిట్ కార్డ్ కింద డౌన్లోడ్ సింబల్ ఉంది. సో ఆల్రెడీ ఇది డౌన్లోడ్ అయిపోయింది, డౌన్లోడ్ అయిపోయింది కానీ మళ్ళీ మనకి ఇక్కడ చూపించట్లేదు. అప్పుడు మనం ఎలా చేయాలంటే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది చూడండి, డౌన్లోడ్స్కి వెళ్ళండి. ఇక్కడ చూడండి అడ్మిట్ కార్డ్ పీడిఎఫ్ అని ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి అడ్మిట్ కార్డ్ ఓపెన్ అయిపోతుంది. సో ఏ రోజున ఉంది ఏంటి అనేది మనం చూసుకోవచ్చు. ఓకేనా. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఏ డేట్న ఉంది, థర్టీ జూన్న ఉంది. అండ్ ఏ షిఫ్ట్ ఉంది, సెకండ్ షిఫ్ట్కి ఉంది, ఏ టైంకి అన్ని కూడా మెన్షన్ చేశారు. పర్టికులర్ లొకేషన్ ఇవన్నీ కూడా, రిపోర్టింగ్ ఎప్పుడు ఏ టైంకి అయిపోతుంది అన్ని కూడా మెన్షన్ చేశారు. ఈ విధంగా మీ అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఎగ్జామినేషన్ చాలా తక్కువ ఉంది కాబట్టి మన యొక్క యూఎఫ్జే యాప్లో టెస్ట్ సిరీస్ తీసుకొని మీరు ఈ నుంచి మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. ఎగ్జామినేషన్ ఇన్స్ట్రక్షన్స్ అనేది నేను ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.